హాయ్ అండి, నేను మీ Pravalika. Welcome to PKS family. ఈరోజు వచ్చేసి మేము పూజ పెట్టుకున్నామండి. 7 శనివారాల వ్రతం అనమాట. నేను 6 వీక్స్ చేసుకున్నాను. 7th week ఏంటంటే అందరినీ పిలిచి భోజనాలు అట్లా పెట్టుకుందామని అనుకున్నాను. ఫస్ట్ టైం చేసుకుంటున్నాను నేను కూడా. సో అందుకని లాస్ట్ వీక్ భోజనాలు పెట్టుకుంటున్నాము. ఇంకా ఇదేంటంటే ఈ వ్లాగ్ అంతా ముందు రోజు ప్రిపరేషన్, పూజ ముందు రోజు అనమాట. మీన్స్ ఫ్రైడే రోజు మార్నింగ్ నుంచి సాయంత్రం దాకా ఏమేమి చేశాను, ముందు ఏమేమి ప్రిపేర్ చేసుకున్నాను అనేదంతా ఈ బ్లాగ్లో షూట్ చేశాను.
ఫస్ట్ అయితే లడ్డు చేస్తున్నానండి. వెంకటేశ్వర స్వామికి లడ్డు అంటే ఇష్టం కదా, అందుకని. సో లడ్డుకు కావాల్సినవి అన్నీ పక్కన పెట్టుకున్నాను. అండ్ మా అమ్మ ఫోన్లో నుంచి నాకు గైడెన్స్ ఇస్తుంది అనమాట. నేను ఫస్ట్ టైం లడ్డు చేయడం అందుకని చెప్పి మా అమ్మ గైడెన్స్ ఇస్తుంది. దీనికి ఏంటంటే ఇది బెల్లం లడ్డు అనమాట. అందుకని చెప్పి లడ్డు వేయేసిన అమ్మటే బూందీ తీసేయాలన్నమాట. అలా మెత్తగా మూత పెట్టి పెట్టుకుంటే మెత్తగా ఉంటుందన్నమాట. అది అయ్యేసరికి నాకు 1 అయ్యిందండి. మార్నింగ్ 10కి స్టార్ట్ చేస్తే మధ్యాహ్నం 1 అయ్యిందనమాట. మొత్తం లడ్డు ఇలా ఇదిగోండి పాకము అదంతా చేసేసరికి మళ్ళీ ముదురు పాకం వస్తే లడ్డు ఉండ చుట్టడానికి రాదనమాట. సో కొంచెం కష్టం అనిపించింది లడ్డు అయితే. అందులో బెల్లం లడ్డు అనేసరికి కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. సో ఆయనకి బెల్లం లడ్డు ఇష్టం అనేసరికి ఇంకా అది చేశాను అనమాట. కొంచెం నెయ్యి ఎక్కువ వేసి చేశాను. చాలా బాగా కుదిరింది లడ్డు అయితే. అండ్ లడ్డు అయిపోయిన తర్వాత బూందీ వేసాను అనమాట. ఇటేంటంటే స్వీట్ హాట్ గిఫ్ట్ బాక్స్లో కూడా కావాలి కదా, అందుకని హాట్ కింద బూందీ చేశాను అనమాట. ఇంకొకటి ఏంటంటే నా దగ్గర బూందీ గరిటె లేదు, అందుకని చిల్లులు గంట ఉంటుంది కదా దాంతో చేస్తానన్నమాట. ఇప్పుడే కాదు, నేను ఫస్ట్ నుంచి కూడా అలాగే యూజ్ చేస్తున్నాను. సో ఎప్పుడో ఒకసారి
ఒక పొయ్యి మీద పులుసు, ఒక పొయ్యి మీద బూందీ చేస్తున్నాను.
అండ్ నెక్స్ట్ వచ్చేసి బియ్యము ఒక 3 అవర్స్ ముందు నానబెట్టుకున్నాను అనమాట దీపాలకి చలివిండికి. సో అవి ఏంటంటే వాష్ చేసేసుకొని ఒక 2-3 టైమ్స్ ఆరబెట్టుకుంటున్నాను అనమాట. తడి బియ్యం ఉండాలి దీపాలకు కానీ చలివిండికి కానీ. నేను రెండు ఒకే బియ్యంతో చేసుకుంటున్నాను అనమాట. అందుకని ముందు రోజు పిండి చేసి పెట్టుకుంటే పక్క రోజు ఏంటంటే దీపంలాగా చేసేస్తే సరిపోతుంది. టైం సేవింగ్ అనమాట ఇదైతే. సో అది ఆరబెట్టేసి వచ్చేసి ఇంకా బూందీ ఇది కలిపేస్తున్నాను, కారము ఉప్పు అవి. బట్ బూందీలో చిన్నులపాయ వేస్తాం కదా, సో దేవుడికి కాబట్టి నేను చిన్నులపాయ వాడట్లేదు. నార్మల్గా అయితే చిన్నులపాయ కారము ఉప్పు నేను మిక్సీ పెడతాను. సో దేవుడి కోసమని నేను వేయకుండా ఇట్లా కలుపుతున్నాను అనమాట.
బూందీలో ఉప్పు కారం కలిపేసిన తర్వాత ఏంటంటే వేరుశెనగ పప్పు వేగిస్తున్నాను అనమాట. అది లాస్ట్లో వేసేసి లైట్ కలుపుతాను, సరిపోతుంది. వేరుశెనగ పప్పు అండ్ కరివేపాకు ఇవన్నీ లాస్ట్లో వేసి ఊరక కుదిలిస్తాను. కుదిలిస్తే బాగా సెట్ అయిపోతుంది అనమాట. మరి నెక్స్ట్ వచ్చేసి నువ్వులుండ అండి. నువ్వులుండకి నల్ల నువ్వులు తీసుకోవాలి, తెల్ల నువ్వులు పనికిరావన్నమాట. ఎందుకంటే శనీశ్వరుడికి నలుపు ఇష్టం కదా, అందుకని నలుపు నువ్వులు తీసుకుంటున్నాం అన్నమాట. అవి బాగా వేగిచ్చేసి ఇట్లా చల్లారబెట్టుకోవాలి. అండ్ ఇంకొక పొయ్యి మీద నేను చింతపండు పులుసు అన్నాను కదా, ఇదిగోండి ఇంత కన్సిస్టెన్సీ వస్తే చాలు. అది కూడా చల్లారి పెట్టేసి డబ్బాలో పెట్టేసుకోవచ్చు. పక్క రోజు తీసి పులిహోర కలిపేయచ్చు. అండ్ అవి అయిపోయిన తర్వాత బాగా చల్లగా అయిపోయిన తర్వాత మిక్సీ బరగ్గా పట్టాలన్నమాట. చాలా బరగ్గా పట్టాలి. ఎందుకంటే మనకి ఉండబట్టేటప్పుడు మరీ మెత్తగా పట్టామనుకోండి ముద్ద వచ్చేస్తుంది అనమాట. అలా ముద్ద రాకూడదు, కొంచెం పలుకుండాలి. అందుకని చూసుకుంటూ చేసుకోవాలి. ఇదిగోండి నేను చూపిస్తున్నాను కదా, అట్లా చాలన్నమాట. బాగా బరగ్గా ఉంటే చాలు. అండ్ ఇప్పుడు ఏంటంటే ఒక కప్పు బెల్లం తురుము వేసేసుకోండి. ఇదేంటంటే డైరెక్ట్గా అన్నీ మిక్సీలోనే వేసేస్తే సరిపోతుంది, పాకము అదంతా ఏం పట్టబని లేదు. ఇట్లా మిక్సీలో వేసేస్తే రెండోసారి అయ్యేసరికి ఏంటంటే బాగా వస్తుంది అనమాట. కొంచెం మెత్తగా వస్తుంది, మనకు ఉండ జుట్టే కన్సిస్టెన్సీలోకి వస్తుంది అనమాట. ఉండ జుట్టేయచ్చు. నేనేంటంటే కొంచెం దేవుడికి కదా అందుకని ఆవు నెయ్యి వేసేసి కలుపుతాను. మీకు మరీ మెత్తగా వచ్చింది అనుకోండి ఆవు నెయ్యి వేయకండి. ఇట్లా కొంచెం నాలాగా బరగ్గా చేసుకుంటే మాత్రం ఆవు నెయ్యి వేయండి, చాలా బాగుంటుంది. ఉండ కూడా బాగా మంచిగా వస్తుంది అనమాట చుట్టడానికి.
అండ్ లడ్డు అయిపోయిన తర్వాత ఏంటంటే ఇట్లా చేశాను, బాగా ఆరిపోయినాయి అంతలోకి బియ్యము చలివిండికి దీపాలకు అనమాట. సో ఫస్ట్ నేను ఏంటంటే దీపాలకి వేసుకుంటున్నాను. దీపాలకు ఒక సగం జార్ వేసుకుంటున్నాను అనమాట. వేసుకొని బాగా మెత్తగా మిక్సీ పట్టాలి. తడి బియ్యం కాబట్టి తొందరగా మెత్తబడిపోతుంది అనమాట. తర్వాత ఒక బెల్లం ఉండ తీసుకొని, ఒక బెల్లం ఉండ నాకు అన్నిటికీ సరిపోయిందనమాట. దంచుకోండి లేదా మీరు తురుముకోండి, మీకు ఏది ఈజీగా ఉంటే అది. బెల్లం చూసుకొని వేసుకోండి. దీపాలకు ఏంటంటే చలివిండి అనేది కొంచెం గట్టిగా ఉండాలన్నమాట, మరీ మెత్తగా ఉంటే దీపము అవ్వదనమాట. అందుకని సో చూస్తున్నారు కదా, ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి, దానికి సరిపోతుంది. చలివిండికి ఏంటంటే మీరు అప్పటికప్పుడు చేసుకునే పని అయితే మెత్తగా చేసుకోండి, లేదు అంటే దానికి కూడా ఈ కన్సిస్టెన్సీలో చేసుకోండి. పక్క రోజు మీరు చేసుకునేటప్పుడు కొంచెం పాలు వేసేసి కలుపుకోండి. అండ్ మనం ఎట్లా నేతిలో వేసుకొని ఎండు ద్రాక్ష అవన్నీ వేస్తాం కాబట్టి చలివిండి కన్సిస్టెన్సీ వచ్చేస్తుంది అనమాట. నేను ముందు రోజు ప్రిపేర్ చేసి పెట్టుకుంటున్నాను కాబట్టి అలా చేశాను. అండ్ ఇప్పుడు వచ్చేసి డెకరేషన్ అనమాట. నేను మార్నింగ్ 10కి స్టార్ట్ చేస్తే సో ఈవినింగ్ డెకరేషన్ స్టార్ట్ చేసేసరికి 5:30 6 అయ్యిందనమాట. సో చూసారు కదా, మార్నింగ్ నుంచి సేమ్ ఒక్కటే పని అనమాట నాకు. ప్రసాదాలు ముందు రోజు చేయాల్సినవి చేసేసి, పక్క రోజుకి రెడీ చేయాల్సినవి రెడీ చేసేసి లాస్ట్లో డెకరేషన్ పెట్టుకున్నాను అనమాట. డెకరేషన్ అంటే కొన్ని ఐడియాస్ రావాలి, టైం పడుతుంది కాబట్టి అందుకని లాస్ట్లో చేసుకున్నాను. డెకరేషన్ కూడా మీరు చూస్తున్నారు కదా, ఇలానే ఇంతవరకే చేశాను అనమాట. ముందు రోజు మండపము అవన్నీ అయితే పెట్టలేదు, పీఠం అవన్నీ పక్క రోజు మార్నింగ్ పెట్టాను. స్నానాలు చేసేసి అప్పటికప్పుడు పెట్టాను అనమాట. ఈ వెనక బ్యాక్గ్రౌండ్ వరకు మ్యాక్సిమం రేపటికి అవసరం, రేపు పెట్టాల్సిన అవసరం లేదు అనుకున్నవి మాత్రమే ముందు రోజు పెట్టాను, మిగతావన్నీ ఆ రోజే పెట్టాను అనమాట. ఇవన్నీ ప్లాస్టిక్వే కదా, సో ముందు రోజే పెట్టేశాను. చాలా ఈజీగా ఉందండి ఇవైతే. ఇవన్నీ నేను మీషోలోనే తీసుకున్నాను. ఇప్పుడు చూపించేవి మాత్రం మా ఫ్రెండ్ ఒక అమ్మాయి ఇచ్చింది అనమాట. మిగతావన్నీ నేను మీషోలో తీసుకున్నాను. అన్నిటికీ ఒక్కసారి కొంటే చాలు, ప్రతి ఫంక్షన్కి ప్రతి దానికి ఇలా చేసుకోవచ్చు అనమాట. చాలా యూజ్ అవుతాయి ఇవైతే. సో ఫైనల్ అవుట్పుట్ అయితే ఇదండి. చూసారు కదా ఎంత బాగుందంటే చాలా చాలా బాగుందనమాట. ఎంత చాలా సింపుల్గా అయిపోయింది నాకైతే. నేను బ్యాక్గ్రౌండ్ నా దగ్గర ఉంది కానీ ప్రతిదానికి అదే బ్యాక్గ్రౌండ్ అయిపోతుందని చెప్పి అమ్మవారి చీర వేశాను అన్నమాట.
పొద్దునుంచి అన్నీ అయిపోయాయి. ఇప్పుడు ఈవినింగ్ అయింది, 6:30 అయిపోయింది అనమాట మాకు. డెకరేషన్ అంతా అయిపోయింది మ్యాక్స్. అండ్ నేను ఇప్పుడేం ప్యాక్ చేస్తున్నానంటే గిఫ్ట్ బాక్సెస్ ప్యాక్ చేస్తున్నాను. నార్మల్గా తాంబూలం ఇస్తాం కదా, జాకెట్ ముక్కలు పెడితే అఫ్కోర్స్ నేనే కుట్టించుకొని ఎవరైనా పెడితే ఇంకా వాళ్ళు ఎందుకు కుట్టించుకుంటారు, అది బయట కంట్రీస్లో ఉన్న వాళ్ళు అయితే అస్సలు కుట్టించుకోరు. సో అందుకని దాని బదులు ఏదైనా ఇట్లా బాక్సెస్ కానీ ఏదో ఒకటి ఇట్లా ఇస్తే వాళ్ళకి యూజ్ అవుతుంది కదా, పక్కన పడేయకుండా యూజ్ చేసుకుంటారు అన్న ఉద్దేశంతో నేను ఇట్లా స్టీల్ బాక్సెస్ అనమాట. ప్లాస్టిక్ కూడా ప్రిఫర్ చేయలేదు నేను, స్టీల్ అనమాట. స్టీల్ బాక్సెస్ ప్రిఫర్ చేశాను. ఇదేంటంటే లంచ్ బాక్సెస్కి వాటికి కూడా పెట్టుకోవచ్చు. కొంచెం పెద్ద బాక్సేనండి, చూసారా. సో నేను మొత్తం మా ఫ్రెండ్స్ని 15 మెంబర్స్ని అనుకున్నాను. బట్ వీకెండ్ కదా, వాళ్ళ ప్లాన్స్ వాళ్ళకు ఉండడం వల్ల ఒక 10 మెంబర్స్ అయితే వస్తున్నారు. సో ఆ 10 మెంబర్స్కి నేను ఏం చేస్తున్నానంటే ముందు బాక్స్లో స్వీటు, హాటు, పసుపు, కుంకుమ పెట్టేస్తున్నాను అనమాట. రేపు ఇచ్చేటప్పుడు ఇట్లా ప్యాక్ చేసి ఇచ్చేస్తాను. అదిగోండి, ఇట్లా అన్ని బాక్స్లో వేసేసి బాక్స్ పెట్టేసాను అనుకోండి, వాళ్ళకి కూడా తీసుకెళ్ళడానికి ఈజీగా ఉంటుంది అనమాట. ఇట్లా ప్యాక్ చేస్తున్నాను. ఒక 10 అయితే ప్రస్తుతం ప్యాక్ చేస్తున్నాను. ఇంకెవరైనా ఎక్స్ట్రా వస్తే దాన్ని బట్టి మళ్ళీ రెడీ చేసుకోవచ్చు అప్పటికప్పుడు. లడ్డు అనమాట. పసుపు కుంకుమ బయట వేస్తున్నాను, దీంట్లో వేస్తున్నాను అండి పసుపు కుంకుమ, ఎందుకంటే స్వీట్ హాట్ కదా, ఒకవేళ అది మిక్స్ అయినా తినచ్చు, కానీ పసుపు కుంకుమ అయితే బాగోదు కదా, అందుకని దీంట్లో వేసేస్తున్నా పసుపు కుంకుమ. బాక్స్లో మాత్రం స్వీటు హాట్ అనమాట. స్వీట్ వచ్చేసి లడ్డు చేశాను, అంటే వెంకటేశ్వర స్వామికి లడ్డు అంటే ఇష్టం కదా, సో అందుకని నేను బెల్లంతో లడ్డు ప్రిపేర్ చేశాను. అండ్ హాట్ వచ్చేసి బూందీ, కారం బూందీ చేశాను. వేటిలో ఉల్లి వెల్లుల్లి వేయలేదండి, కారం బూందీలో కూడా వెల్లుల్లి వేయకుండా చేశాను కారం.
చూసారు కదండి వీడియో అయితే. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ తప్పకుండా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇంకో మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. Until then bye bye.